నమస్తే. ప్రజెంట్ మనతో పాటు బీసీ నాయకులు శ్యామ్ కుర్మ గారు ఉన్నారు. అన్న, బీసీల రాజ్యాధికారమే లక్ష్యంగా పోరాడుతున్నారు. బీసీలను ఐక్యత చేయడానికి అన్ని అందరి బృందాన్ని కూడా ఒకతాటి మీద తీసుకొస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు బీసీ కళాకారుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఏంటి ఆ ఉద్దేశం అసలు?
ఇప్పుడు మనకి సపరేట్ రాష్ట్రం కావాలని చెప్పేసి అని కోరుకున్నప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఒకరితోనే ఏది కూడా సాధ్యం కాలే. తెలంగాణ ఉద్యమంలో కళాకారులు, మేధావులు, రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు, ప్లస్ చాలామంది అన్ని వర్గాలు, కుల సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు ప్రతి ఒక్కరు కూడా అందులో పాల్గొనడం జరిగింది. అందులో ముఖ్య పాత్ర పోషించింది కూడా కళాకారులు. ఒక నాయకుడు ఎన్నో రకాల స్పీచులు, ఒక వంద రకాల స్పీచులు ఇస్తే ఒక ఎత్తు అయితే, ఒక్క పాటతోనే కూడా ఈ తెలంగాణ ఉద్యమంలో ఎంతో చైతన్యం తీసుకొచ్చినటువంటి ప్రతిభ గల వాళ్ళు మన కళాకారులు. అలాంటి కళాకారులు కూడా ప్రస్తుతం బీసీ ఉద్యమానికి తోడుగా ఉండాలని, బీసీ ఉద్యమము మనకి దగ్గరలోనే మన Rajyadhikaram కనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాలుగా చేయని కులగణనను మా బీసీ సంఘాల ఆధ్వర్యంలో కొట్లాడి సాధించుకోవడం జరిగింది. కులగణన చేయడమే కాకుండా తీర్మానాలు చేసి ఢిల్లీకి పంపించడం జరిగింది. ఇప్పుడు ఢిల్లీలో కూడా బీసీ సంఘం ఆధ్వర్యంలో, జాజుల సేన ఆధ్వర్యంలో ధర్నాలు చేసినాం. దాదాపు నలభై రెండు మంది ఎంపీలు రావడం జరిగింది. ఇక్కడ స్వయంగా ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది. ఇవన్నీ చేయడం జరిగింది. అక్కడ కూడా కేంద్రం కూడా మెడలు వంచి వాళ్ళు కూడా మేము లెక్కలు తీస్తాము అని చెప్పేసి అన్న కాడికి తీసుకొచ్చినాం. మరి ఇలాంటి ఒక మంచి పీక్ టైంలో బీసీ కళాకారులు ఎంతోమంది ఉన్నారు, కొన్ని వందలాది మంది ఉన్నారు. వారి పాటే ఒక ఆయుధం, వారి మాటే ఒక ఆయుధం. వాళ్ళు రచించినటువంటి పాటలు, మాటలు, ఆ మాటలకు నిజంగా కూడా ఎంతోమంది చైతన్యపరులు అవుతారు. ఆ చైతన్యం దిశగా వారి మాటలు పాటలు ఉండాలని చెప్పేసి అని మేము చేస్తున్నటువంటి బీసీ ఉద్యమానికి వారు కూడా ఒక బలాన్ని ఇవ్వాలని చెప్పేసి అని ఈరోజు ఇక్కడ బీసీ కళాకారుల రచయితల ఆత్మీయ కలయిక ఏర్పాటు చేయడం జరిగింది.